అండి.
ఉమ్.
మా బాబుకు కిడ్నీ ప్రాబ్లం ఉంది. ఎన్ని హాస్పిటల్లో తిప్పాను.
ఉమ్.
లాస్ట్కు ఈ మిషన్ బిగిమని చెప్తుంటే చంద్ర బిగిమంటుంటే ముందు 15 రోజులు చంద్ర దగ్గర వాటర్ తెచ్చుకొని తాగాము. తాగితే ఇల్లు తెచ్చుకోమంటే తెచ్చుకోనికి కొద్దిగా ఇబ్బంది అయ్యి తీసుకురాలేదు. నేను బిగియాలని ఫిక్స్ అయ్యా. డాక్టర్ను కూడా కన్సల్ట్ చేశా ఈ మిషన్ గురించి. చేస్తే డాక్టర్ అన్నారు, అమ్మా హాస్పిటల్లో ట్యాబ్లెట్లకు తగ్గంది నీళ్ళ వాటర్కి ఎక్కడ తగ్గుతాదని నన్ను ఎగతాళి చేశాడు. ఎగతాళి చేస్తే నేను సార్కి కూడా చెప్పలేదు బిగిస్తానని. బిగించిన తరువాత 15 రోజుల తర్వాత వెళ్ళా హాస్పిటల్ తీసుకెళ్ళా బాబుని. బాబుని తీసుకెళ్తే ముందు 10 పాయింట్ల 20 మిల్లి అంత ఉన్నది, ఇప్పుడు మాత్రం 7 పాయింట్లకు వచ్చింది. 7 కేజీలు తగ్గాడు బాబు.
ఎన్ని రోజులమ్మా?
20 రోజులలోనే 7 కేజీలు తగ్గాడు. 7 కేజీలు తగ్గాడు. వారానికి 3 సార్లు డయాలసిస్, సోమవారము, బుధవారము, శనివారము.
ఉమ్. ఉమ్.
అది 4 అంటే 4 గంటలు బెంటించేవాడు.
ఉమ్.
సోమవారము, బుధవారము 2-2 గంటలే బెంటించాడు. వాటర్ తగ్గాయని, ఒంట్లో వాటర్ తగ్గాయని 2-2 గంటలే పెట్టించాడు.
బై. ఉమ్. ఏ హాస్పిటల్ అమ్మా? ఏ hospital?
Ongole kidney care centre, Anusha kidney care centre.
Okay okay. మీకేమన్నామ్మా ఇంకా గ్యాస్?
నాకు గ్యాస్ ట్రబుల్ కాదు కానీ మోకాళ్ళ నొప్పులు మాత్రం కంట్రోల్ అయినాయి.
ఉమ్.
మోకాళ్ళ నొప్పులు ముందు కూర్చొని లేసేదాన్ని కాదు, ఇప్పుడు మాత్రం ఫ్రీ అయినాయి, బాగుంది.
ఉమ్. ఉమ్. ఓకే అమ్మా, మంచి పని చేశారమ్మా.
అయితే మా చిన్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది, కష్టం.
ఏంటండి ఇది పెద్ద పెద్ద డొల్లు పార్టీ వాళ్ళకు.
ఉమ్.
కష్టం అంటే చిన్న హోటల్ పెట్టుకున్న వాళ్ళం ఎంత రేటు పెట్టి
ఉమ్. ఒక్క నిమిషం, మీ బండి దగ్గర అమ్మా, మీ బండి దగ్గర ఒకసారి. ఈమె చేస్తున్నటువంటి వ్యాపారం చూడండి సార్, ఈమె చేస్తున్నటువంటి బండి బిజినెస్.
బిగియాలంటే కష్టం.
ఒకసారి మా బండి కన్నా కూడా వీళ్ళు ఉన్నటువంటి వాతావరణము.
వారానికి 3 సార్లు వెళ్ళాలి. అంటే ఇంతకుముందు 4 గంటలు పెట్టేవారు, ఇప్పుడు గంట 2 గంటలు మామూలుగా.
మీరు చేసుకున్నటువంటి బిజినెస్ ఇది. ఈ బిజినెస్ చేసుకుంటూ మీ అబ్బాయి కోసం, ఆరోగ్యం కోసం Kangen మిషన్ బిగించుకున్నాం.
ఇదేనండి. అబ్బాయి ఆరోగ్యం కోసం Kangen మిషన్ బిగించాను.
అదృష్టవంతులమ్మా. పిల్లలకు దానికి మించిన మనం ఇచ్చేటువంటి అన్న నూరు అన్నా సరే, మీ పిల్లలకు మీరు ఇచ్చే ఆరోగ్యం దాన్ని మించిన ఏ వ్యాపారం లేదమ్మా.
లేదు, అందుకేనండి.
చిన్న వ్యాపారమైన పెద్ద మనసుతోటి ఆరోగ్యాన్ని సెట్.